హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మూడు రకాల ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. మూడు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా ఉల్లిపాయ బజ్జీని తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాసు శనగపిండిని వేసుకోవాలి. ఒక గ్లాసు శనగపిండికి పావు గ్లాసు వరిపిండిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఒక అర స్పూను కచ్చా పచ్చాగా దంచిన వాముని వేసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకుని మొదట ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా కలుపుకోవాలి. శనగపిండిని తీసుకునేటప్పుడు జల్లించి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ ఎక్కువ జారుగా కాకుండా మీడియం సైజు కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటే ఎటువంటి బజ్జీలైనా మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చక్రాలుగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా కొద్దిగా పల్చగానే కట్ చేసుకోవాలండి. నూనెలో వేసేటప్పుడు గబగబా వేగిపోతాయి, అందువల్ల పైన రంగు వచ్చేస్తాయి, లోపలికి సరిగ్గా వేగవు. పల్చగా కట్ చేసుకుంటే లోపల వరకు కూడా బాగా వేగుతాయి. ఇప్పుడు ఉల్లిపాయని ఈ పిండిలో ముంచి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయ బజ్జీలను వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టినట్లయితే నూనె పీల్చినట్టుగా అయిపోతాయి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బండి మీద మనం తింటూ ఉంటాం కదండి ఉల్లిపాయ బజ్జీ, సేమ్ అదే టేస్ట్గా ఉంటుందండి. ఇదే పిండితోటి అరటికాయ బజ్జీ, పచ్చిమిరపకాయ బజ్జీ, బంగాళదుంప బజ్జీని వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల ఉల్లిపాయ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి. ఇప్పుడు మొక్కజొన్న గింజలతోటి పకోడీని చూపిస్తాను. నేను ఫ్రోజన్ కార్న్ తీసుకున్నానండి. మీరు నార్మల్గా వాడే మొక్కజొన్న గింజలనైనా తీసుకోవచ్చు. ఒక కప్పు మొక్కజొన్న గింజలని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఒక కప్పు పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పావు స్పూను పసుపు, ఒక స్పూను జీలకర్రని వేసుకోవాలి. ఒక అర స్పూను వరకు వాముని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను వరకు గరం మసాలా, రుచికి తగినంత సాల్టు ఇంకా కారం వేసుకుని ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు వేసుకుని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఉల్లిపాయ, స్వీట్ కార్న్ నుంచి వాటర్ ఎక్కువగా వస్తుందండి. అందువల్ల మొదటే వాటర్ అనేది ఏమీ వేయకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు జల్లించిన శనగపిండిని వేసుకోవాలి.
ఒక కప్పు శనగపిండికి అరకప్పు వరిపిండిని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే ఎటువంటి వాటరు అవసరం పడదండి. పకోడీల పిండి ఈ విధంగా ఉంటే నూనె పీల్చకుండా పకోడీలు చల్లారినా కూడా క్రిస్పీగా బాగుంటాయి. ఇప్పుడు చేతికి తడి చేయి రాసుకుంటూ డీప్ ఫ్రైలో వేసుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని పకోడీలను వేసుకోవాలి. చేతికి తడి చేయి రాసుకుంటే చాలా ఈజీగా ఆయిల్లోకి వచ్చేస్తాయండి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా అడుగు భాగం రంగు మారుతుండగా రెండు వైపులా తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు అటుకులతోటి మిక్స్చర్ని చూద్దాము. ఎటువంటి అటుకులనైనా తీసుకోవచ్చండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక స్ట్రైనర్ పెట్టుకుని అటుకులని వేసుకోవాలి. అటుకులు వేసిన వెంటనే ఈ విధంగా పొంగినట్టుగా రావాలి, లేదంటే నూనె పీల్చేస్తాయండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే అటుకులను వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల వేరుశనగ గింజలు, రెండు స్పూన్ల గులశనగపప్పు, రెండు స్పూన్ల జీడిపప్పు వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుని ఈ అటుకుల ప్లేట్లోకే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఈ అటుకుల మిక్స్చర్లో వేసుకోవాలి. ఇందులోకి మీకు కావాలనుకుంటే ఆమ్చూర్ పొడి, చాట్ మసాలా, గరం మసాలా అయినా వేసుకోవచ్చండి. ఇలా అటుకులు బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మిక్స్చర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక అర స్పూన్ వరకు వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. మీ రుచికి తగినంత కారం ఇంకా సాల్ట్ వేసుకుని ఒక పావు స్పూను పసుపు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మిక్స్చర్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మరమరాల మిక్స్చర్ని కూడా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మూడు రకాల ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ని మీకు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి. Thank you.